సో అంటే బాబా గారు ఇప్పుడు చూసినప్పుడు కూడా ఏంటంటే చాలా బాగా ఇచ్చారండి, రీ రికార్డింగ్ చాలా బాగుందనేసి రమేష్ గారు ప్రతి నేను ఏ సింత్ వేసినా, ఏ మ్యూజిక్ వేసినా, ఏ ఫీల్ మ్యూజిక్లో వేసినా లేకపోతే చాలా బాగుంది అనేటప్పుడు అది ఓన్లీ సౌండ్ ఇంజనీర్ లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ ప్రతిభ కాదు. ఆ సీన్లో కనుక పట్టు అనేది ఉంటేనే మేము చేసిన వర్క్ అంటే పోస్ట్ ప్రొడక్షన్లో ఆ సీన్లో పట్టు ఉంటేనే ఆ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది ఆ మేము వేసిన మ్యూజిక్ అంతా కూడాను. అంటే ప్రతి ఫ్రేమ్ కూడా ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చింది చాలా బాగా ఉంది. దాని మీద ఏంటంటే అంత హార్డ్ వర్క్ చేసి ఒకటి రెండు సార్లు చూసుకొని ప్రివ్యూ వేసి మళ్ళీ థియేటర్లో చూసుకొని ఎక్కడైనా మళ్ళీ తేడాలు ఉంటే కనుక అంతా సర్దుకున్నాము. ఒకరోజు మళ్ళీ దాడి సత్యనారాయణ గారు కూడాను స్టూడియోకి పిలిచి అది ప్రొజెక్ట్ చేసాం, పెద్ద స్క్రీన్ మీద ప్రొజెక్ట్ చేసి చూపించితే ఆయన కూడా ఏంటంటే చాలా బాగుందని చెప్పారు. ఈలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని ఈరోజు మీ అందరి ముందు మేము పెట్టడం జరిగింది. సో మీ అందరికి కూడా ఒకవేళ మేము చేసిన వర్క్ నచ్చితే ఒకసారి చప్పట్లతో మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. సో ఇక ముందు కూడా అంటే యాక్చువల్గా నేను ఇందాక రమేష్ గారు చెప్పారు, ఒక డైరెక్టర్ని అంటే డైరెక్టర్ అని కూర్చుండిపోకూడదు, ఒక మ్యూజిక్ డైరెక్టర్ అంటే మ్యూజిక్ డైరెక్టర్ని కూర్చుండిపోకూడదు. బట్ నేను ఒక డైరెక్టర్ని ఇప్పుడు ఒక 2 సినిమాలు అవుతున్నాయి నావి. కానీ ఎప్పుడైతే బాబా గారు లేకపోతే రమేష్ గారు వీళ్ళు వచ్చి చేయమంటే నేను ఒక ఎడిటర్గా మారిపోతాను, నేను ఒక మ్యూజిక్ కంపోజర్గానే మారిపోతాను. అంతవరకే నా డ్యూటీ. వాళ్ళు ఏదైతే అప్పచెప్పారో అది చేసి వాళ్ళకి అప్పచెప్పినంతవరకే నా డ్యూటీ. అది యాక్చువల్గా ఏంటంటే ఆ కోఆర్డినేషన్ ఉంటేనే ముందుకెళ్ళగలం. ఇది ప్రతి ఒక్కరు కూడా విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకోవాలి. చేసుకుంటేనే విశాఖపట్నం అనేది నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుంది మూవీస్లో అనేది, అంటే ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి లో ముందుకెళ్తుంది. ఎవరు ఈగోస్ పెట్టుకొని వెళ్ళకూడదని రమేష్ గారు నాకు చెప్పారు. అది 100% ఈగోస్ ఎవరికి వద్దు, అందరూ కలిసికట్టుగా వర్క్ చేసుకుంటూ తగ్గుతూ అవసరమైన దగ్గర తగ్గుతూ వెళ్తేనే ఇండస్ట్రీ డెవలప్ అవుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ మాకు ఇంత ఆశీర్వచనాలు ఇచ్చినందుకు ఇంకోసారి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you అండి. కొన్ని అనివార్య కారణాల వల్ల మా భీమునిపట్నం నుంచి మా లాయర్ శ్రీరామ్ గారు ఇప్పుడు రావడం జరిగింది. ఆయనకి ఈ సినిమా తరపున, మా బాబా గారి తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ.